విశాఖపట్నం సింహాచలం నందు కొలువైయున్న శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం అనుబంధ దేవాలయమైన కొండమెట్ల మార్గమునందు గల శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం నందు జరుగుతున్న హనుమత్ వ్రతం విశేష ఉత్సవములు నేడు రెండవ రోజుకు చేరుకున్నాయి. మంగళవారం నాడు మార్గశిర శుద్ధ ద్వాదశి సందర్భంగా ఉత్సవాల్లో భాగంగా నేటి కార్యక్రమాన్ని కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీ సుందరాకాండ పారాయణం ఘనంగా జరిపించారు. రేపటి ప్రధాన కార్యక్రమాలు, ఉత్సవాలు మార్గశిర శుద్ధ త్రయోదశి అయిన బుధవారంతో ముగుస్తాయని దేవస్థానం కార్యనిర్వహణాధికారి తెలియజేశారు. హనుమత్ వ్రతం రోజున ప్రధానంగా పంచామృతాభిషేకాలు, లక్ష తమలపాకుల పూజ, పట్టాభిషేక పారాయణం, విశేష హావనం వంటి కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. భక్తులందరూ ఈ చివరి రోజు హనుమత్ వ్రతం కార్యక్రమం నందు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా దేవస్థానం తరపున కోరడమైనది.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి.
కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్ప ఛందః శ్రీరామదూత ప్రీత్యర్థే జపే వినియోగః. ధ్యానం హనుమానంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణః కోపింగాక్షో అమిత విక్రమః ఉదరిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య.